మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.
నారాయణపేటలో ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ. మంత్రి వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే పర్ణికారెడ్డి చేతుల మీదుగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభం. ప్రజాప్రభుత్వంలో నిరుపేదలకు న్యాయమైన రేషన్ హక్కు మంత్రి వాకిటి శ్రీహరి. నాలుగు వందల యాభై కోట్ల ఎత్తిపోతల పథకంతో పచ్చగా మారుతున్న మక్తల్, నారాయణపేట ప్రాంతాలు. నారాయణపేట పట్టణ కేంద్రంలోని ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర పశు సంవర్ధక, డైరీ అభివృద్ధి, క్రీడలు, యువజన సేవలు మరియు మత్స్యశాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి గారు, నారాయణపేట శాసనసభ్యులు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు హాజరై లబ్ధిదారులకు స్వయంగా కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట జిల్లా కలెక్టర్ శ్రీమతి సిక్తా పట్నాయక్ గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి గారు మాట్లాడుతూ, ప్రతి అర్హ కుటుంబానికి న్యాయమైన రేషన్ సదుపాయం అందించడమే ప్రభుత్వ ధ్యేయం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతోంది. గత ప్రభుత్వంలో రేషన్ కార్డు మంజూరులో తీవ్ర నిర్లక్ష్యం జరిగింది. కానీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం అందరికీ న్యాయమైన విధంగా కార్డులు మంజూరు చేస్తోంది. అలాగే మంత్రి గారు మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ప్రస్తావిస్తూ, ఈ ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది. దీనివల్ల వేల ఎకరాల భూములు సాగునీటి క్రిందకు వచ్చి పచ్చని పంటలతో సస్యశ్యామలం అవుతాయి అని వివరించారు.